సో ఇది 5 కేజెస్ కేక్. మేము నార్మల్ వెనీలా ఫ్లేవర్ కేక్ అయితే తీసుకున్నాము. 1800 కాస్ట్ పడింది. సో అన్నీ సర్దుకొని ఊరికైతే బయలుదేరి వెళ్ళిపోతున్నాం అన్నమాట. బుడ్డిని అతికించేసుకున్నాడు. ఆవిడ మా అమ్మమ్మ వాళ్ళ ఫ్రెండ్ అన్నమాట. అయితే ఈ పల్లెటూరు చాలా బాగుంటుందండి. ఎక్కడ చూసినా పచ్చదనం ఉంటుంది, మంచి వాతావరణం ఉంటుంది. అసలు విడిచిపెట్టి రావాలనిపించదు అనమాట. అంత మోసపోయానని చెప్పాను కదా డెకరేషన్ సామాను. అదేంటంటే యాక్చువల్లీ మేము నా కొడుకేసిన కోట్ బాగుందా, 1500 పడిందండి మాకు. సో ఈ బర్త్డేకి నేను ఉన్నాను కానీ నాతో తీసిన ఫొటోస్ ఉన్నాయి కదా, షేర్ చేయండి అని హస్బెండ్ని అడిగితే ఆయన కేక్ తినరా అంటే అస్సలు తినట్లేదు. కొంచెం తినిపిస్తాంరా. ఫోన్ అయిపోయిన తర్వాత ఆఫ్టర్నూన్ పల్లెలో వాళ్ళందరినీ పిలిచి భోజనాలు పెట్టాము. మంచిగా ఉన్నాయని చెప్పారు. సాటర్డే, సో ప్యూర్ వెజ్ అన్నమాట. చేయడానికి స్టార్ట్ చేస్తుంది అనమాట. బట్ ఇది బలంగా ఉంటుందా ఊడిపోతుందా అని చెక్ చేసుకుంటా ఉన్నారు. మరి ఊడలు పట్టుకుని నేనైతే ఊగలేదు. 100% నేను కింద పడతానా తెలుసు. సో నేను తప్ప మా వాళ్ళందరూ ట్రై చేసినారనమాట. అంటే అయితే ఉండంటే నేను వీడియో తీస్తాను నీకోసం, నేను గుర్తుపెట్టుకుంటా అంటే సరే ఉండమ్మా నేను ఊగుతానని చెప్పి ఊగుతుంది. అంటే కొంచెం పర్లేదు, ఈ వయసులో కూడా అంత రిస్క్ చేశారంటే చూసారా, అలసిపోయారనమాట. సో ఫైనల్లీ నా శారీ అయితే చాలా బాగుంది. బట్ తీయడానికి ఎవరు లేరు కాబట్టి నేనే తీసుకుంటున్నా. ఈ కుచ్చులు 500 తీసుకొని వేపించానండి, చేసాము. సో నా కొడుకు సెకండ్ బర్త్డే అయితే ఇలా జరిగింది. మీకు నా ఛానల్ నచ్చితే కనుక ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. హాయ్ అండి అందరికీ, అందరు బాగున్నారా? సో నా కొడుకు బర్త్డే కోసం అని చెప్పి షాపింగ్కి వచ్చాము, డెకరేషన్ సామాన్ తీసుకుందామని. ఇక్కడ నేను కొంచెం మోసపోయా. ఆ మోసం ఏంటో నేను మీకు తర్వాత చెప్తాను. అండ్ నెక్స్ట్ మనకి బర్త్డే అంటే కేక్ ఉండాలి కదా. సో ఇది 5 కేజెస్ కేక్. మేము నార్మల్ వెనీలా ఫ్లేవర్ కేక్ అయితే తీసుకున్నాము. 1800 కాస్ట్ పడింది. సో అన్నీ సర్దుకొని ఊరికైతే బయలుదేరి వెళ్ళిపోతున్నాం అన్నమాట. పల్లెలో సెలబ్రేషన్ చేస్తున్నాము, టౌన్లో చేయట్లేదు. మా మావయ్య గారు పల్లెలో చేద్దామమ్మా, మనం ఉన్న ఊరు కదా అంటే, సో కొంతమంది బంధువులతోటైతే మేము పల్లెకి వెళ్తున్నాం, పల్లెలో సెలబ్రేట్ చేద్దామని. మా వాడు పొద్దున్న నుంచి అసలు ఏం తినలేదు, ఇంకా పాల బుడ్డిని అతికించేసుకున్నాడు. ఆవిడ మా అమ్మమ్మ వాళ్ళ ఫ్రెండ్ అన్నమాట. అయితే ఈ పల్లెటూరు చాలా బాగుంటుందండి. ఎక్కడ చూసినా పచ్చదనం ఉంటుంది, మంచి వాతావరణం ఉంటుంది. అసలు విడిచిపెట్టి రావాలనిపించదు అనమాట, అంత బాగుంటుంది. ఎందుకో ఇప్పుడు పల్లెటూర్లు కూడా సిటీ లాగా అయిపోయాయి, మోడర్న్ లైఫ్ స్టైల్కి అలవాటు పడిపోయారు. పండగలు వస్తే, ఒకప్పుడు సంక్రాంతి అలాంటి పండగలు వస్తే ఇంకా కాసేపు చూద్దాం అనిపించేది, తిరునాళ్ళు చూద్దాం అనిపించేది. అలాంటి సంబరాలు ఏవీ లేకుండా అయిపోయినాయి, ఏంటో మరి. ఇంకా నెక్స్ట్ ఇక్కడ నేను మోసపోయానని చెప్పాను కదా డెకరేషన్ సామాను. అదేంటంటే యాక్చువల్లీ మేము నా కొడుకేసిన కోట్ బాగుందా? 1500 పడిందండి మాకు, అంటే హోల్సేల్ షాప్లో తీసుకున్నాం అనమాట. ఇది కేక్ మామూలు కేక్ తీసుకురమ్మా, కూల్ కేక్ వద్దు, మనం పల్లెలో కదా సెలబ్రేషన్ చేసుకునేది, మొత్తం మెల్ట్ అయిపోతుంది అని మా మావయ్య గారు చెప్తే సర్లే అని చెప్పి నార్మల్గా మనం చిన్నప్పుడు తెచ్చుకునే కేకులు ఉండేవి కదా, మైదాతో చేసి నార్మల్ డాల్డా క్రీమ్ ఏవో చేసి, సో దాంతో తీసుకున్నామన్నమాట. అయితే ఈ డెకరేషన్ విషయం ఏమైందంటే ఆయన మొత్తం మీకు ప్యాకింగ్ వచ్చేస్తాయి, అదే తీసుకోండి, కాస్ట్ కూడా మీకు ఓకే పర్లేదు బాగానే పడుతుంది, మీకు A to Z దాంట్లో ఉండిపోతాయి అని చెప్పారు. సరే అని తీసుకొచ్చుకున్నాము. చూస్తే అసలు బెలూన్స్, రెండు రకాల బెలూన్స్, హ్యాపీ బర్త్డే అదొకటి గోల్డ్ కలర్ వేలాడుతుంది కదా, అవి తప్ప ఇంకా అసలు వేరే ఏం లేవండి బాబోయ్. 300 పెట్టేసాము. మళ్ళీ ఈ లైట్ది సపరేట్గా కొన్నాము. మీరు విడివిడిగా కొనుక్కోండి, కానీ ఇలా అన్ని బల్క్లో మీకు ప్యాకింగ్ వస్తాయంటే మాత్రం అస్సలు కొనుక్కోవద్దు. మా బుడ్డోడు ఎంత ముద్దుగున్నాడో కదా. మా బాబు పుట్టినరోజు వేడుక. ఎవరైనా వీడియో చూస్తున్న వాళ్ళు ఉంటే ప్లీజ్ బ్లెస్ చేయండి. మా వాడి ఫస్ట్ బర్త్డేకి నేను లేకపోయాను. మా రిలేటివ్ ఒకరు చనిపోతే ముందు రోజు ఇంకా అక్కడికి వెళ్ళాల్సి వచ్చింది కాబట్టి మా ఆయన మా చిన్నత్తయ్య వాళ్ళే సెలబ్రేషన్ చేశారనమాట. సో ఈ బర్త్డేకి నేను ఉన్నాను, కానీ నాతో తీసిన ఫొటోస్ ఉన్నాయి కదా, షేర్ చేయండి అని హస్బెండ్ని అడిగితే ఆయన అస్సలు ఇంకా టైం లేదు టైం లేదని ఇలానే రోజులు గడిపేస్తూ ఉన్నారు. ఇంకా చేసేది లేక నా దగ్గర ఉన్న వీడియో ఫొటోస్నే నేను షేర్ చేసేస్తున్నా, ఇవి కూడా ఎక్కడ మిస్ అయిపోతాయో అని చెప్పి. వాడు కేక్ తినరా అంటే అస్సలు తినట్లేదు. మా అమ్మ కేక్ తినరా అంటే అస్సలు తినట్లేదు. కొంచెం తినిపిస్తాంరా ఫోజ్ పెట్టరా అంటే కూడా అస్సలు పెట్టట్లేదు. నా పాపకి బాబుకి 4.5 ఇయర్ ఏజ్ గ్యాప్ అండి, 4 ఇయర్ 4 మంత్స్. నేను కలలు కని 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 నాకు కొడుకు కావాలి, వాడికి సూటు బూటు వెయ్యాలి, వాడు తిరగాలి అని నేను ఎంత ఎదురు చూశానో, ఎంత దేవుణ్ణి మొరపెట్టుకున్నానో నాకు తెలుసు. సో ఫైనల్లీ దేవుడు మాకైతే ఇచ్చేశారు. ఈవిడ భాస్కరమ్మ ఆంటీ మా అమ్మకి చిన్ననాటి స్నేహితురాలన్నమాట. మాకు కూడా అమ్మమ్మ లాంటి వారే. ఒక ఫోటో తీసుకుందామంటే కూడా ఉండట్లేదు. మా తాతయ్య, మా అమ్మ వాళ్ళ ఫాదరు ఒక్క ఫోటో తీసుకుంటాంరా వెయిట్ చేయరా అంటే కూడా చంకలోంచి జారిపోతున్నాడు, అస్సలు ఉండట్లేదు. సో ఇంకా ఫైనల్లీ నేనే ఒక సెల్ఫీ తీసుకుంటున్నాను అనమాట, వీడియో. నాకు ఎలాగో ఎవరు తీయలేదు అని చెప్పి నా మొబైల్ ఇస్తే కూడా దాన్ని పక్కన పెట్టేస్తున్నారు. ఆ పల్లెటూరు కదా, ఆంటీ వాళ్ళు ఫొటోస్ వీడియోస్ తీస్తాం రండి అంటే కొంచెం సిగ్గుపడుతున్నారు. బలవంతంగా అయితే లాక్కొచ్చేస్తున్నాము. ఈవిడ మా ఆయనకి అత్తమ్మ అవుతారు, నాకు పెద్దమ్మ. నా కూతురు చూసారా, ఈ వీడియోలో మిస్ అయింది నా చిన్న కూతురు, మా బుడ్డది.
అమ్మమ్మ చిన్న కూతురు ఇంట్లో ఉన్నారు కడపలో. సో జర్నీలో ప్రాబ్లం అవుతుంది కదా, చాలా చిన్న అమ్మాయి, హ్యూమిడిటీ అలా ఉంటే కష్టం, తట్టుకోలేదు అని చెప్పి. ఇంకా కేక్ కటింగ్ అయిపోయిన తర్వాత ఆఫ్టర్నూన్ పల్లెలో వాళ్ళందరినీ పిలిచి భోజనాలు పెట్టాము. మంచిగా ఉన్నాయని చెప్పారు. సాటర్డే, సో ప్యూర్ వెజ్ అన్నమాట. అక్కడ ఉన్న అబ్బాయిలు అక్క మేము వడ్డిస్తాం పర్వాలేదు అని చెప్పి వాళ్ళే వడ్డించారు. సో 2-3 రకాల స్వీట్స్, తర్వాత కారాలు, లడ్డు అండ్ బొంగులు అన్నీ రకరకాలుగా మాకు ఉన్నంతలో మేమైతే మా బాబు బర్త్డేకి వచ్చిన వాళ్ళకి మధ్యాహ్నం భోజనాలు అయితే పెట్టుకున్నాము. మా మావయ్య గారు పల్లెలో చేయాలి పల్లెలో చేయాలి అని, ఇంకా సరే అని బాబుకి డ్రెస్ అయితే మార్చేశాను. ఇంకా మా అత్తయ్య వాళ్ళందరూ దిష్టి తీయాలా అంటేను మధ్యాహ్నం పూట దిష్టి తీసాము. ఈయన పేరు ఎల్లారెడ్డి. మాకు ఇంకా రిలేటివ్ కాదు కానీ 30 సంవత్సరాల నుంచి మంచిగా పరిచయం అన్నమాట. అర్ధరాత్రి ఫోన్ చేసి ఇబ్బందిగా ఉంది వచ్చేయి అంటే కూడా వచ్చేస్తాడు. వీళ్ళది లింగంపల్లె. సో అలాంటి వాళ్ళని మేము మా కుటుంబం కలిగి ఉన్నందుకు నిజంగా దేవునికి కృతజ్ఞతలు చెప్పుకోవాలి. నా కూతురు ఇది ఒక స్టైల్ బేబీ అని చెప్పాలి. దీనికి సోకులు మాత్రం ఎక్కువ, చదువు మాత్రం తక్కువ, అదన్నమాట విషయం. సో కేక్ తీసుకోండి అని చెప్పి ఇస్తున్నా, బట్ ఆయన నాకు షుగర్ ఉందిలేమ్మా వద్దు తినను అని చెప్తున్నారు. మా ఊరు చాలా బాగుంటుందండి. ఈ వీడియో లాస్ట్లో మీకు చూపిస్తాను, ఒక రౌండ్ వేయండి, చాలా బాగుంటుంది. ఆయన బట్టలు తెచ్చాను పిల్లలకి తీసుకోండి అని ఇస్తున్నారు, సరే అని తీసుకుంటున్నాం. అయితే ఇక్కడ చెప్పాను కదా, నా కొడుకు అనేది నాకు పెద్ద కల. నాకు బాబు అంటే చాలా చాలా ఇష్టం. సో ఫైనల్లీ పుట్టాడు. సో కొంచెం ప్లాన్ చేసుకుంటే మాకు ఓకే అయిందనమాట. సో నేను ఎలా ప్లాన్ చేసుకున్నాను ఏంటి అనేది కొంచెం చిన్నగా షార్ట్ వీడియో చేశాను. ఈ వీడియో కింద దాని లింక్ ఇస్తాను చూడండి. ఒకవేళ మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి, నేను మీకు రిప్లైస్ ఇస్తాను. లేదా ఇంకో చిన్న వీడియో చేయడానికి ట్రై చేస్తాను. అక్కడే కూర్చొని ఏం చేస్తారు, మన ఊరు చూపిస్తారండి అని లాక్కొచ్చాను మా వాళ్ళని అందరినీ. ఇవి మర్రి చెట్టు అండి. దాని ఊడలు కింద భూమిలోకి వెళ్ళి కాండం గట్టిపడి మళ్ళీ వస్తున్నాయి. ఇక్కడ మర్రి చెట్టు చుట్టూ కారం గబ్బిలాలన్నీ వేలాడుతున్నాయి. వాటి కాళ్ళని కాండానికి ఇట్లా తగిలిచ్చేసి ఉల్టాగా వేలాడుతున్నాయి. నేను మీకు జూమ్ చేసి చూపిస్తాను చూడండి, ఎన్ని గబ్బిలాలు ఉన్నాయో ఏమో. నాకు కోల్డ్ కాఫ్ వల్ల గొంతు మారింది, ప్లీజ్ అర్థమవుతుంది అనుకుంటున్నా. ఆ గబ్బిలాలను చూస్తే వామ్మో నాకు కొంచెం భయమేసింది. ఇప్పుడు ఇంకా కొంచెం తక్కువ ఉన్నాయి, ఎండాకాలం అయితే చాలా ఎక్కువ ఉంటాయి.
సో చూసారు కదా, పెద్ద అడవిలాగా కనపడుతుంది ఈ మర్రి చెట్టు. ఎక్కడో కదిరి దగ్గర ఉందంట, 7 ఎకరాలలో విస్తరించుకొని. ఫస్ట్ ఎక్కడ స్టార్ట్ అయిందో కూడా తెలియలేదంట. ఇంకా పోతే ఈ గడ్డి వాము వేసి ఉన్నారు కదా, ఇది వచ్చేసి మా స్థలమేనండి, 11 సెంట్లు ఉంటుంది. ఇంకా ఈ వరి మళ్ళు చూసారా పచ్చగా ఎలా బాగున్నాయో. ఈ వరి మళ్ళు దాటుకుని ఆ కొండలు కనపడుతున్నాయి కదా, అక్కడ ఏరు పోతూ ఉంటుంది. నేను మీకు అది కూడా చూపిస్తాను. ఇక్కడ మా ఆంటీ వాళ్ళకి చూపెడుతున్నాను అనమాట. ఈ స్థలం వచ్చేసి మాది. తర్వాత వచ్చి ఇంకా అక్కడ మా మామయ్య వాళ్ళ సమాధులు ఉన్నాయి. మీరు ఏరు దగ్గరికి వస్తారా తీసుకెళ్తాను అంటే వెళ్దాం రా, మళ్ళీ మనం ఎప్పుడు వస్తామో అని చెప్పి ఒకరి తర్వాత ఒకరు, ఒకరి తర్వాత ఒకరు స్టార్ట్ అవుతున్నారు. మా బుడ్డది నన్ను ఫస్ట్ పెట్టుకోండి, నేను పోతాను, నా వెనక మీరు రండి అని చెప్పి ముందు స్టార్ట్ అయిందనమాట. జాగ్రత్త అమ్మ అని చెప్పాను. నేనేమో వాళ్ళని తీసుకొస్తానని చెప్పి స్టార్ట్ అయ్యాను, కానీ సగం దారికి వచ్చిన తర్వాత నాకు ఎందుకు చప్పుడు వస్తే భయమేసింది, ఎక్కడ పాములు కుడతాయో ఏమో, ఇంత పచ్చగడ్డిలో ఎక్కడుంటాయో తెలియదు కదా, అనవసరంగా రిస్క్ చేసి వచ్చామా అని. బట్ దేవుడా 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 అనుకుంటూ నది దగ్గరికి అయితే వచ్చేసాం. చూసారా నది ఎంత పొల్లి, ఫుల్ వాటర్ ఉన్నాయండి. ఏరు, ఈ ఏట్లోకి దిగాలని ట్రై చేస్తామా అనే సాహసానికి అయితే వచ్చినాం, కానీ వద్దు, ఒకవేళ వాటర్ లాక్కపోతే కష్టమవుతుంది, ప్రాబ్లమ్స్ ఫేస్ చేయడం ఎందుకు, చూసి ఆనందిద్దామని చెప్పి అయితే వచ్చేసినాము. ఇంకా మా అమ్మకి ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను అనమాట, వాటరు తక్కువగా ఉన్నప్పుడు ఈ ప్లేస్ నుంచి ఆ ప్లేస్కి దాటుకొని అక్కడికి వెళ్తే అక్కడ ఆటోలు ఉంటాయమ్మా, అక్కడ నుంచి ఎక్కి వెళ్ళిపోతాము అని చెప్పి. సో అక్కడ ఒక ఎల్లమ్మ టెంపుల్ ఉంటుందండి. ప్రతి సంవత్సరం మాసపల్లి తిన్నాల చేస్తారు కడపలో. కడపలో ఉన్న వాళ్ళందరికీ బాగా తెలుసు. ఇంకా నా కూతురు సాహసం చేయడానికి ట్రై చేస్తుంది అనమాట. వద్దమ్మా అంత సాహసం చేయకు, గజగీతగాళ్ళు ఎవరు లేరు ఇక్కడ, వదిలేసేయి అని చెప్పాను నేను. ఇంకా నాకు ఇదేంటి అదేంటి అని అన్నీ అడుగుతోంది. సో నేను ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను అనమాట ఆంటీ వాళ్ళందరికీ. ఎండ అయితే విపరీతంగా ఉంది, అలాంత ఎండలో మేము వచ్చినాము. ఇంటికి వచ్చిన తర్వాత కొంచెం ఫీవర్ కూడా వచ్చింది, మేబీ దిష్టి తగిలిందో ఏమో తెలీదు. సో ఈ పచ్చదనాన్ని ఎంజాయ్ చేయాలంటే పల్లెటూర్లలో ఉండాలి. సో మనమేమో సిటీలలో ఈ ఏమంటారు కాలుష్యమైన వాతావరణంలో బతుకుతూ ఉంటాం. కానీ పల్లెటూర్లలో చూసారా ఎంత పచ్చదనంతో ఉండారు. కానీ రైతులు ప్లీజ్ పెస్టిసైడ్స్ వేయకుండా పంట పండించండి ప్లీజ్ అండి. ఇక్కడ మర్రి ఊడలు ఉన్నాయి కదా, మా వాళ్ళందరూ ఆ మర్రి ఊడలు పట్టుకొని ఊగాలని సాహసాలు చేస్తున్నారు. ఫస్ట్ మా అమ్మ ట్రై చేసింది, మా అమ్మ వాళ్ళ కాలే. ఇంకా మా ఆంటీ ఉండి ఉండు ఉండు నేను కూడా ట్రై చేస్తానని ట్రై చేయడానికి స్టార్ట్ చేస్తుంది అనమాట. బట్ ఇది బలంగా ఉంటుందా ఊడిపోతుందా అని చెక్ చేసుకుంటా ఉన్నారు. మరి ఊడలు పట్టుకుని నేనైతే ఊగలేదు, 100% నేను కింద పడతానా తెలుసు. సో నేను తప్ప మా వాళ్ళందరూ ట్రై చేసినారనమాట.
నా కూతురు నవ్వుతుంది, అమ్మమ్మ నువ్వు కింద పడితే ఎత్తడానికి నేను పక్కగా ఉన్నాను, సో చూసుకో జాగ్రత్త అని. అండ్ మా ఆంటీ అయితే ఉండంటే నేను వీడియో తీస్తాను నీకోసం, నేను గుర్తుపెట్టుకుంటా అంటే, సరే ఉండమ్మా నేను ఊగుతానని చెప్పి ఊగుతుంది. ఆంటీ కొంచెం పర్లేదు, ఈ వయసులో కూడా అంత రిస్క్ చేశారంటే చూసారా, అలసిపోయారనమాట. సో ఫైనల్లీ నా శారీ అయితే చాలా బాగుంది, బట్ తీయడానికి ఎవరు లేరు కాబట్టి నేనే తీసుకుంటున్నా. ఈ కుచ్చులు 500 తీసుకొని వేపించానండి బాబోయ్, అర్ధచంద్రాకారం అంట. బట్ శారీకి అయితే ఎక్సలెంట్గా ఉన్నాయి. నన్ను ఎవరైనా ఫస్ట్ వీడియో తీసుంటే చాలా బాగుండేది, ఏం చేద్దాం, నేనే తీసుకోవాల్సి వచ్చింది. సో ఇంకా ఫైనల్లీ పల్లెలో సెలబ్రేషన్స్ అన్నీ అయిపోయిన తర్వాత కడపలో ఇంటికి వచ్చి ఒక చిన్న కేక్ తెప్పించి మా అమ్మమ్మతోటైతే సెలబ్రేషన్ చేపించాలి అని అనుకున్నాము. ఇంటి దగ్గర నుంచి వస్తుంటే కారులోనే మా పాప నిద్రపోయింది. లెగురిషి లెగురిషి అంటే కూడా అసలు అది లెగట్లేదు. సో ఇంకా ఫైనల్లీ ఇంటికైతే వెళ్ళిపోతున్నాం మేము. ఇది బాక్రాపేట రూట్ అండి. బాక్రాపేట నుంచి సిద్ధవటం, సిద్ధవటం తర్వాత వచ్చేది మా పల్లెటూరు. వాటర్ క్యాన్స్ అవన్నీ తీసుకెళ్ళాం కదా భోజనాలు పెట్టినప్పుడు. సో మనం రిటర్న్ చేయాల్సినవి ఉంటాయి కదా, అవి రిటర్న్ చేయడానికని చేసుకుంటూ వెళ్ళిపోతున్నాం అనమాట. ఇంకా సో ఫైనల్లీ ఒక కేక్ తెప్పించి మా అమ్మమ్మ తెచ్చిన బట్టలేసి మా బాబుతోటి కేక్ కటింగ్ చేయించాము. బట్ కేక్ అయితే అస్సలు అంటే అస్సలు బాగాలేదండి. ఇది ఆన్లైన్లో తెప్పించాం, డైరెక్ట్ షాప్కి వెళ్ళి తీసుకుని ఉంటే బాగుండేదేమో. నాకైతే అసలు టేస్ట్ నచ్చలంటే నచ్చలేదు. ఇంకా సరే అని చెప్పి ఇంటి దగ్గర వాళ్ళందరికీ కేక్ పంచేసాము. సో నా కొడుకు సెకండ్ బర్త్డే అయితే ఇలా జరిగింది. మీకు నా ఛానల్ నచ్చితే కనుక ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ కొంచెం కొంచెం ఇంప్రూవ్ చేసుకుంటాను ఎడిటింగ్ అనేది, నాకు పిల్లలతోటి కొంచెం కష్టమవుతుంది. అండ్ ఇదొక మెమొరీ నాకు లైఫ్లో. నా కొడుకు పుట్టాలి, నా కొడుకు సూటు బూటు వేయాలనేది నాకున్న పెద్ద డ్రీమ్. ఆ డ్రీమ్ ఈ దేవుడు నాకైతే తీర్చేశాడు. ఆయనకు నేను ఎన్నిసార్లు దండం పెట్టినా అది తక్కువే అవుతుంది. సో మా వాడిని వీడియో చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే ప్లీజ్ బ్లెస్ చేయండి. మా బంగారు కొండ, మా బుద్ధుల కన్నయ్య, హ్యాపీ బర్త్డే లలిత్ విఘ్నేష్ రెడ్డి చిట్టి కన్నయ్య. నువ్వు నిండు నూరేళ్ళు సంతోషంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను నాన్న. అంతే.